పెళ్లికి అన్ని అర్హతలు ఉన్నవాడని అర్థం పెళ్లి లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరిగా ఇక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందలో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కథ పెళ్ళైందా ట్వెల్వ్ ఇయర్స్ అయింది అయితే చెప్పను ఏ కపుల్స్ కి నా కథ డేంజర్ విడిపోయినా విడిపోతారు ఛా ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ ధైర్యంగా చెప్పు బ్రో ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారీడ్ లైఫ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండాలి నా లైఫ్ ఒక లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ ఆఫీస్ హెడ్ యుఎస్ లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యవాన్ వయసు ఉందిగా వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి లాబ్ డాన్స్ చేయించుకోవాలి ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి ఎందుకు సీఈఓ ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో వచ్చి యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీజ్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గో థ్యాంక్ యూ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా సార్ మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు సార్ ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్కి సార్ చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో కూర్చో కూర్చో ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు పెళ్లి పనులన్నీ అయిపోయాయి పెళ్ళాలా జరిగింది అన్ని పనులు ఎక్కడ ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ ఆ నమ్మకంతోనే వచ్చింది సార్ మైండ్ సార్ దిపెన్ ఇట్ దాట్స్ నాట్ మైండ్ సార్ వన్ మినిట్ ఈ బా మోస్తున్నది నువ్వు నేనే సార్ ది ఓపెన్ ఇట్ ప్లీజ్ ఓకే సార్ ఏమంటాయి సార్ మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్ పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే సార్ పెళ్లి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయ్యి నాయ కావు మేడం అయ్యో నిజంగా ఇందులో ఏమో నాకు తెలియదు సార్ నేను నమ్మాను నిన్ను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దిష్టి పోవాలి తండ్రి బంగారు

లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జట్లా గిట్లా కనకు ఏమోండా నీకు ఇష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటర్ నేను రెడీ పంతులు గారు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయన చూసుకుంటారు పెళ్లికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారేంటండి చూస్తుంటే నాకే డాన్స్ వచ్చేస్తుంది పెళ్లి కొడుకు మీరు ఎలా ఉన్నారండి బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు ఇంట్లో క్లారిటీ ఉన్నారు అనమాట అండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్లి సక్సెస్ కొట్టినంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి దీనికి మాత్రం మీ సపోర్ట్ కావాలి ఒకసారి బుధం తట్టండి ఇక్కడికి వచ్చేసారా నా అడ్రస్ లో చెప్తాడు నీకు పెళ్లి చూపులు ఎన్ని గంటల నలభై రెండు కండి నమస్కారం అండి బాగున్నారా అవునండి మీరేం సరిగ్గా రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ ఏం చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నా బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ గారి ఇంటికి వచ్చేసారు చేద్దాం వచ్చేసారు ఇది రేపు రావాల్సిన వీళ్ళేదానా ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబు అది బాత్రూమ్ ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండి వాడు అర్జెంట్ ఏదైనా ప్లేస్ చూపించండి అయితే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి ఉన్నాడు కంఫర్టబుల్ హే నేనేస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారాణి నక్షత్రం రెండా మూడా ఒకటే ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్గా ఉండిపోతుందో తెలుసుకున్నావు ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం అబ్బా నాకు రణీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరి సినిమాకి వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటూ ఏమో అలరి చేస్తున్నాడు ఎవరు చూసుకుంటారు చిన్ని చేస్తుంటాం కదా చిన్ని ఎవరు మన పాప మనకి ఇద్దరు పిల్లలు కదా